అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం గంటిపేదపూడి గోదావరి నదిలో ఏర్పాటు చేసిన తాత్కాలిక రహదారి కొట్టుకుపోయిన ప్రాంతాన్ని పరిశీలించిన కొత్తపేట రెవెన్యూ డివిజనల్ అధికారి జీవీవి సత్యనారాయణ తహసీల్దార్ నజీర్ హుసేన్ పి గన్నవరం పోలీస్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు విలేజ్కి సంబంధించి పోర్ యాప్టేషన్స్ ఇస్తే లింక్ అయిన గోదావరి కాలువ సమ బాయి నుంచి వెళ్ళే పోర్ యాప్టేషన్స్ ఇస్తే ప్రతి వర్షాకాలంలో వచ్చే విధంగా ఈసారి కూడా టెంపరీగా వేసుకునే ఈ రోడ్డు కొట్టుకోవడం జరిగింది ఈ రోడ్డు కొట్టుకుపోవడం వల్ల పబ్లిక్ ఎవరికి కూడా నాలుగు గ్రామాల ప్రజలు ఎవరికి కూడా అసలు లేకుండా మోటారైజెన్ బోర్డ్స్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది కలెక్టర్ గారు ఇమీడియట్గా బోర్డ్స్ అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా వితౌట్ లైఫ్ జాకెట్ ఏ ఒక్కరు కూడా లో ప్రయాణించకుండా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ నాలుగు మోటార్జులు బోట్స్ ఇక్కడ ఫిజరీ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఫ్రంటస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మోటార్ చేస్తున్నారు మనకి నియర్లీ టూ థౌజండ్ పాపులేషన్ ఈ ఇంటి పెద్దకు సంబంధించి ఈ పోర్ ఉన్నారు ఇక్కడ ఉన్న ఈ పోర్ లో ఉన్న ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఆల్రెడీ మేము తెలియజేసుకున్నాం అత్యవసరమైన పనులు ఉంటే తప్ప ఈ బోర్డు ఇక్కడికి బయటికి రావద్దని చెప్పేసి వాళ్ళకి తెలియజేయడం జరిగింది అదేవిధంగా ఈ నాలుగో యాప్లి సంబంధించి విద్యార్థులు స్టూడెంట్స్ అందరికీ కూడా హాలిడే డిక్లేర్ చేస్తున్నారో తప్పారు కాబట్టి తల్లిదండ్రులు ఎవరో వరిగి అవ్వద్దు ఎవరి వరిగి అవ్వద్దు పిల్లలు ఎవరిని కూడా ఈ బోటుల్లో స్కూల్స్ పంపించి ఏర్పాటు చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం మీకు ఏదైనా ఎమర్జెన్సీ నీడ్ ఉంటే తప్ప బయటికి రావద్దని చెప్పేసి మీ దగ్గర మా ప్రాజెక్ట్ సెక్రటరీ సార్ అందరూ తాజా లోగా అందరూ అందరూ మొబైల్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే తెలియజేయవలసిందిగా అందరూ కూడా ఇక్కడ అలర్ట్ గా ఉండి ఇక్కడ అందరూ కూడా నిత్యం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఏదైనా ఎమర్జెన్సీ అయితే అందరూ కూడా తక్షణం అటెండ్ అవ్వాలి సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా